మత్తయి గారు రాసిన సువిశేషములోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
మత్తయి సువార్త పదహారవ అధ్యాయము ఇరవై నాలుగు నుండి ఇరవై ఎనిమిది వచనముల వరకు. యేసు ఇట్లనెను, నన్ను అనుసరింప గోరువాడు తన్ను తాను పరిత్యజించుకొని తన సిలువను ఎత్తుకొని నన్ను అనుసరింపవలెను. తన ప్రాణమును కాపాడుకున్నవాడు కాపాడుకొన చూచువాడు దానిని పోగొట్టుకొనును. నా నిమిత్తమై తన ప్రాణమును దారపోయేవాడు దానిని దక్కించుకొనును. మానవుడు లోకమంతటిని సంపాదించి తన ప్రాణమును కోల్పోయినచో వారికి ప్రయోజనమేమి? తన ప్రాణమునకు బదులుగా మానవుడు ఏమి ఇయ్యగలడు? మనుష్య కుమారుడు దూతల సమేతముగా తన తండ్రి మహిమతో వచ్చి ప్రతివానికి వాని క్రియలను బట్టి ప్రతిఫలమును ఇచ్చును. ఇచ్చటున్న వారిలో కొందరు మనుష్య కుమారుడు తన రాజ్యములో వచ్చు దృశ్యమును చూసినంత వరకు మరణింపబోరని నిశ్చయముగా చెప్పుచున్నాను అని యేసు శిష్యులతో పలికెను. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక.
క్రీస్తు.